అండి అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత డైబుల్ శారీస్ అండి వచ్చేటికి మిస్టేక్స్లో వచ్చాయి. సో ఒకసారి చూసుకోండి. ఎవరైనా మీకు నచ్చిన కలర్తో డైయింగ్ డైయింగ్ చేయించుకోవాలంటే కూడా చాలా బాగా యూజ్ అయ్యేటటువంటి ప్రోడక్ట్. ప్రోడక్ట్ అయితే ప్యూర్ ప్యూరేనండి. ఇంక ప్యూర్ క్రేప్స్ వస్తాయి చూసారా, ఆల్ ఓవర్ క్రేపర్. ఇదిగోండి శారీకి ఇదిగో మిస్టేక్, క్రేపర్ డిజైన్ అనమాట. మీరు ఏమన్నా మీకు నచ్చిన కలర్తో లెహంగాస్కి, అసలు వైట్ కలర్ లెహంగాకి అయితే అసలు కొట్టినట్టు ఉంటుందండి చీర. సో శారీ ఓవరాల్గా సూపర్గా ఉందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ప్రతి చీరకి ప్రైజింగ్ పెడతానే, సో దయచేసి ప్రైజింగ్తో సహా మీరు చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. ఓకేనా అండి? ఏదో రాశారు నా పిల్లలు ఇక్కడ. సో సెవెన్ డబల్ నైన్ అండి sari price, seven double nine. ఇదిగోండి జరీకోట, టిష్యూలు జరీకోట ఇది. ఇదిగోండి ప్యూర్ ఇది. ఇప్పుడు మనం మేకింగ్ చేయకముందు, సో ఇది వచ్చరికి మనకి టిష్యూ జరీకోట స్టైల్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనకి ఆర్నమెంట్ చేయకముందు ఎలా ఉంటుంది వస్తువు, మేకింగ్ చేశాక ఎట్లా ఉంటుంది, సేమ్ ఇది కూడా అంతేనండి. డై అవ్వకముందు అనమాట. అసలు క్వాలిటీ చూస్తే ఫిదా అయిపోవాల్సిందేనండి. అండ్ ఇది వైట్ కూడా కాదండి, గోల్డ్ కలర్, క్రీమిష్ గోల్డ్ కదా. ఎవరు కట్టుకున్నా సరే, ఏ ఏజ్ వాళ్ళని కట్టుకున్నా అదిరిపోతుందండి. అసలు టెంపుల్స్కి సూపర్గా సూట్ అవుతుంది. దట్టు మీరు మెరూన్ కలర్ బ్లౌజ్, ఇంకే బ్లౌజ్ వద్దండి, పర్పుల్ ఆర్ మెరూన్ వైన్, ఈ మూడు కలర్స్, మా అయితే ఆరెంజ్, ఈ ఫోర్ కలర్స్లో ఏ కలర్ బ్లౌజ్ వేసినా కూడా శారీ అసలు సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఈ చిన్న మిస్టేక్ అండి, అది కూడా మనం దోపుకుండే దగ్గరికి వెళ్ళింది అనమాట, ఇంకక్కడ కనిపించదు. బ్లౌజ్ ఉంది కానీ దీనికి రన్నింగ్లో బ్లౌజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రన్నింగ్లో వేయండి, లేదు అంటే కాంట్రాస్టే వేయండి. ట్రస్ట్ మీ, శారీ బాగలేదు మీరు కట్టుకున్నా కానీ ఒక్క నోటంటే అన్నా కూడా శారీ ఫ్రీ, అంత అద్భుతంగా ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్ అండి ప్రైసింగ్ వచ్చేటికి ఎయిట్ నైంటీ నైన్. సో ఇది వచ్చరికి డోలా ఫ్యాబ్రిక్ అండి, అన్ఫినిష్డ్ ఉంది శారీ. ఇదిగోండి ఇది పళ్ళు పోర్షన్. మీకు నచ్చిన colour dye half and half dye చేసుకుంటానంటే అలా చేసుకోండి. లేదు మాకు వైట్ కలర్ ఇప్పుడు లెహంగాస్ ట్రెండ్ కదా వైట్లో, సో అలా కావాలి దసరా టయానికి ఏదైనా డిజైన్ చేస్తాము అంటే అట్లా. ఇదిగోండి ఇది మిస్టేక్, ఎగ్జాక్ట్గా మీకు ఫాల్లోకి వెళ్ళిపోద్ది, ఫాల్లోకి వెళ్ళిపోద్ది అండి. చాలా బాగుంది శారీ ఓవరాల్గా సూపర్గా ఉందండి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. శారీ అయితే చాలా బాగుంది, ఆరు తొంభై తొమ్మిది. ఇది వచ్చరికి మీకు క్రేప్ అండి. అసలు క్రేప్ ఎలా అయినా క్రేపేనండి. నేను ఇది చాలా పెద్ద మిస్టేకే ఉందండి, ఇది ఓన్లీ కస్టమైజేషన్కే తీసుకోండి. పళ్ళు పోర్షన్లో జస్ట్ ఒక టెన్ పాయింట్స్ పెద్ద మిస్టేక్ ఉందండి. తర్వాత ఒక చిన్నది ఇంకో చోట, అదే అదే ప్లేస్లో కొంచెం కింద డౌన్లో ఒకటి ఉంది, రెండు ఉన్నాయిలే. సో మనకి డబల్ ప్యారెట్స్ అయితే వచ్చాయి. నేను ఒకటి చెప్తానండి, సాటిన్ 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 అనుకుంటారు కదా, నా దగ్గర సాటిన్స్ ఉన్నాయి. బట్ సాటిన్స్ అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా దయచేసి క్రేప్స్కి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈజీ టు వేర్ అండి. మీరు ఎంతసేపు వేర్ చేసినా విసుగు చిరాకు రానటువంటి వన్ అండ్ ఓన్లీ ప్యూర్ ఐటమ్స్లో the best item crepe. ఆరు తొంభై తొమ్మిది అండి price. Shipping extra, free shipping మాత్రం అడగద్దు. యాక్చువల్గా మేము వైట్స్ డైబుల్ అడిగామండి, కానీ మాకు మేము అడిగింది వేరు, మనకు వచ్చిన ప్రోడక్ట్ వేరు. ఇప్పుడు మీకు ఏదైనా మిస్టేక్ వస్తే మీరు ఎలా రిటర్న్ అంటారో, మేము అలా షాప్స్లో రిటర్న్ ఇవ్వడానికి లేదనమాట. పైనుంచి వచ్చింది, పళ్ళు దాకా పనికిరాదండి, రెండు ముక్కల్లో వచ్చింది. పళ్ళు పోర్షన్స్ వదిలేస్తే పళ్ళు వర్షన్ వదిలేండి, నేను రిమైనింగ్గా చెప్తున్నా. పైన కింద ఎంత బాగుందండి. అండ్ మధ్యలో కూడా middle of the part zigzag pattern. అసలు ఆ పై ఆ బార్డర్ కూడా తీసి మనం ఈ కింద వైపు అటాచ్ చేసుకుని లెహంగా కుట్టించేసి మంచి గ్రీన్ కలర్తో కానీ రెడ్తో కానీ ఓని వేశారు అంటే కేవలం మన కోసమే మేకింగ్ చేశారా అనిపిస్తుంది అండి. ఆరు వందల తొంభై తొమ్మిది. పళ్ళు తీసేయండి, పళ్ళు తర్వాత నుంచే బాగుంది, ఇంకా బాగుంది శారీ. సో ఫుల్ ఆఫ్ మీనా అండి, క్రేప్ పళ్ళు పోర్షన్ ఇదంతా వీవింగ్. ఒక్కసారి చూడండి, దీన్ని బ్రష్ మీనా అంటారు చూడండి. సో ఆ టైప్ ఆఫ్ వీవింగ్ అనమాట, బ్రష్ మీనా. ఇది ఆఫ్ వైట్ అండి, ఫుల్ ఆఫ్ మీనా అండి. కలర్లో వచ్చింది అంటే మినిమం ఉంటుందండి చీర. ఇది కూడా ఇదిగోండి ఎగ్జాక్ట్గా మీకు కుచ్చుళ్ళలోకి వెళ్ళే దగ్గర మిస్టేక్, ఎంత మిస్టేక్ అది కూడా కుచ్చుళ్ళలోకి వెళ్ళి లోపలికి మనం దోపుకునే దగ్గరికి వెళ్తుందండి. ఇది డైరెక్ట్గా ఇలా కట్టేసుకోవచ్చు, దీనికి డైయింగ్లతో కూడా పని లేదు. ఏదైనా మంచి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే శారీ అవుట్ఫిట్ సూపర్, అసలు ఇక మాటలు లేవన్నమాట. సెవెన్ డబల్ నైన్ అండి శారీ ప్రైస్, ఏడు వందల తొంభై తొమ్మిది. చాలా తక్కువ రేటుకే వచ్చినాయండి, బాగున్నాయి. డైబుల్స్ మామూలుగా డై అనుకుంటాం కానీ తక్కువ కదా వచ్చేస్తుందని చాలా రేటుగానే వస్తాయి డైయింగ్స్. ఒకసారి ఇది చూడండి, ఇది ఇది కూడా డోలానే డిజైన్ మాత్రం చాలా బాగుంది, కొత్త డిజైన్ అండి. మనకి ఇంతవరకు డిజైన్స్లో రాలేనట్టుంది. సో పళ్ళు పోర్షన్ ఇది గంగోత్రి స్టైల్ అండి. ఇక పళ్ళులో డ్యామేజ్, ఇది పళ్ళులో కట్ అయింది అంతా. ఈ మొక్కవార పళ్ళులు అంటే ఇది కూడా పళ్ళు కింద రాదు, ఇక్కడ వరకే పళ్ళు, ఇదంతా ఎక్సెస్ అండి, ఇది ఎక్సెస్. సో ఈ పళ్ళు దగ్గర ఏదైతే టూ ఇంచెస్ ఉంది కదా, పళ్ళు టూ ఇంచెస్ తగ్గిద్దండి, మొక్క మొత్తం పోతుంది కాబట్టి టూ ఇంచెస్ పళ్ళు తగ్గిద్ది అంతే. నాకు తెలిసి అదే మిస్టేక్ అనుకుంటా. ఇదిగోండి, ఇది ఒక mistake. Silver weaving, gold weaving. So dola fabric వచ్చేటప్పుడు డోలా బాగుందండి. అదే పళ్ళుది మీరు ఎక్సెస్ పెద్ద లెంత్ కూడా ఏం చీరని తగ్గేది మనకి చక్కగా సరిపోతుందండి. సో ప్రాబ్లం లేదు. సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. ఇది డోలా అండి. ప్రతిదీ ప్రైజింగ్ను ఫ్యాబ్రిక్ చెప్తానండి, చూసుకుని బుకింగ్ చేసేసుకోండి. ఇది నేను తిరగదిప్పి చూపిస్తున్నాను వైట్ చూడండి. ఇది పై వైపు బార్డర్లో, అది కింద వైపు తిరగదిప్పి చూపిస్తున్నా శారీ. మళ్ళీ తిరగదిప్పు ఉంది అనద్దే. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ శారీ ప్రైస్ ఆరు వందల తొంభై తొమ్మిది. బ్లౌజ్ లేదండి, సారీ బ్లౌజ్ లేదు, ఆరు తొంభై తొమ్మిది బ్లౌజ్ లేదండి. ఇది కూడా అంతే. మోస్ట్లీ ఇవి పిల్లలకి లెహంగా పర్పస్కి చాలా బాగుంటాయండి. పార్టీ వేర్ లెహంగాస్ డిజైన్ చేయించవచ్చు, కొంచెం క్రియేటివిటీగా ఆలోచించారంటే. ఇదిగోండి, ఇది డ్యామేజ్ పళ్ళులో. సేమ్ ఇదే శారీ ఫ్రెష్లో వచ్చరికి టూ ఫైవ్ ఉందండి. ఇది టిష్యూ, ఇదేమంటే లైన్స్. మనం ఆల్రెడీ లైన్స్ అమ్ముతాం కదా, లైన్స్లో అప్డేట్ మోడల్ నెక్స్ట్ వచ్చే మోడల్స్ అనమాట ఇవి. మనం లైన్స్ అమ్ముతున్నాం కదండి, అందులోనే అప్డేట్స్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. శారీ ప్రైస్ వచ్చరికి ఏడు వందల తొంభై తొమ్మిది అండి, సెవెన్ డబల్ నైన్ అండి sari price, seven double nine.
చాలా బాగుంది అసలు. సో ఇది కూడా అంతేనండి, పళ్ళు లేదని తీసుకోండి, మరి అదర్వైజ్ అంతా కూడా మీనా. అసలు ఈ మీనా వీవింగ్ చూడండి ఎంత ఎంత ఎక్సలెంట్గా ఉంది అంటే అంత బాగుందండి. ఇది కూడా అంతేనండి, మంచి లెహంగా కుట్టించి పింక్ కలర్ ఓణితో కనుక మీరు పేరప్ చేశారంటే చాలా బాగుంటుందండి. దగ్గర దగ్గరగా ఫోర్ అండ్ హాఫ్ వస్తుందండి మీకు శారీ వచ్చేటప్పటికి. లెంత్ మొత్తం మీనా వచ్చి ఫోర్ అండ్ హాఫ్ అంటే లెహంగాకి చాలా బాగా సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది లెహంగాకి. ఏడు తొంభై తొమ్మిది అండి లెహంగా పర్పస్కి. అసలు మీలో చాలా మంది బోటిక్ వాళ్ళు చూస్తూ ఉంటారు ఈ వీడియో, బట్ చూసే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ ఈ ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ చాలా తక్కువ, ఎప్పుడు అస్తమానం రావు కదా. సో మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది ఆల్రెడీ చిన్న స్టిచ్ చేసి ఉందన్నమాట కార్నర్. ఇది కూడా క్రేపేనండి, డబల్ రోజ్ డిజైన్. సో మాకు రోజెస్ వద్దు, అదే బొమ్మలు వద్దు అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా సూపర్గా ఉంది. సెవెన్ డబల్ నైన్ ప్రైస్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. సో డోలా అండి, ఇది వచ్చరికి డోలా అనమాట. సింపుల్ బుట్ట విత్ స్మాల్ బుట్ట అండ్ రిచ్ పళ్ళు అండి. పళ్ళులో డ్యామేజ్, సో ఇది డ్యామేజ్ అండి, పళ్ళు కార్నర్లో డ్యామేజ్ వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్ అనమాట మీకు ఇది. అబ్బో ఇది కూడా ఓన్లీ కస్టమైజేషన్కే యూజ్ చేసుకోండి అండి, దేనికి యూజ్ అవుతుంది. మిడిల్ ఆఫ్ the part అంతా మిస్టేక్, అంటే దగ్గర దగ్గరగా మీటర్న్నర పోయింది అనుకోండి. ఒకటి రెండు మూడు ఫోర్ మీటర్స్ వచ్చేసరికి బుట్టీస్, వన్ మీటర్ వచ్చేసరికి ప్లెయిన్ ఉందండి.
నాలుగున్నర ఐదు దాకా.
ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది ప్లెయిన్ బుట్టీస్తో కలిపి. అండ్ మీరు ఓన్లీ కస్టమైజేషన్ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ కస్టమైజేషన్కి సరిపోద్దండి, ఓన్లీ కస్టమైజేషన్ పర్పసేనండి. మళ్ళీ మేము శారీగా అనుకున్నాము, శారీగా యూజ్ అవ్వదా అండి అని మాత్రం అనొద్దు. ఇదిగోండి పళ్ళులో మిస్టేక్, అదర్వైజ్ ఇక్కడ కూడా మిస్టేక్, that ఇది నీమ్ జరీ. ఓకేనా అండి, పళ్ళులో మిస్టేక్, అక్కడ మిస్టేక్, తర్వాత వచ్చరికి నీమ్ జరీ. ఇది లెహంగాస్కే కాబట్టి మోస్ట్లీ ఇది కస్టమైజేషన్ కాబట్టి నీమ్ జరీ అయినా పెద్ద ఇరిటేట్ ఉండదు. ఎందుకంటే లాఫ్ పెట్టికోట్ వేసుకుంటాము, మళ్ళీ ఏమంటే ఫాల్ వేసేస్తాం కాబట్టి జరీ గుచ్చుకుంటుందని ఆలోచన ఉండదండి, గుచ్చుకుంటుంది అని ఆలోచన ఉండదండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. ప్రతి చీర ప్రైజింగ్తో సహా పెట్టండి, five double nine. And beautiful sari అండి. ఏంటని నన్ను అడగద్దు, నేను చెప్పను. మొత్తం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఇదంతా మెరుపు కనబడుతుంది, అదంతా జరీయేనండి. ఇది డ్యామేజ్ శారీ. ఓవరాల్గా ఇలా రౌండ్స్ డిజైన్ వచ్చిందండి. మీకు బ్యాక్ సైడ్ ఏం ఇరిటేట్ ఉండదండి. జరీ అంతా కూడా మనకి పై వైపు తెలుస్తుంది, బ్యాక్ వైపు చాలా నీట్గా ఉంది. బ్యాక్ వైపు మీకు గుచ్చుకొని కూడా గుచ్చుకోదు. ఇలా temple border, rounds round design, కొత్తగా ఉంది, యూనిక్గా ఉంది. మోస్ట్లీ ఇది పార్టీ వేర్ శారీ లాగా కొంచెం క్రియేటివిటీగా ఆలోచిస్తే, నేను చెప్తున్నానండి, దయచేసి ఒక్కసారి గమనించండి, నిజంగా చెప్తున్నా. కొంచెం క్రియేటివిటీగా ఆలోచిస్తే ఈ చిన్న మిస్టేక్ ఏముందండి, మీరు రఫ్ కొట్టుకున్నా ఈ వైట్లో ఏం తెలీదు. సో కొంచెం క్రియేటివిటీగా ఆలోచిస్తే ఎంత బాగుంటుందో శారీ. కాంట్రాస్ట్ వేసారంటే శారీ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ సిక్స్ డబల్ నైన్ అండి, చాలా బాగుంది. సో బాందేజ్ అండి మీకు వైట్ విత్ ఆరెంజ్ ఎల్లో అనమాట.
సో బాందేజ్ లాస్ట్ టైం ఇందులో మనం పర్పుల్ కలర్ ఇలాంటి స్టైల్లోనే పర్పుల్ పదమూడు తొంభై తొమ్మిది పర్పుల్ అమ్మాం గుర్తుందా? సేమ్ ఇదే ప్యాటర్న్ భలే ఉంది. సో ఇదే ప్యాటర్న్ కోసం వెయిట్ చేసే వాళ్ళు హ్యాపీగా ఇలా తీసేసుకోండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పళ్ళు వచ్చేటప్పటికి మీకు దీనికి మిస్టేక్ అంటే ఏదైనా ఉంది అంటే పళ్ళు ఏనండి, పళ్ళు లేదనమాట. అదర్వైజ్ శారీ అయితే చాలా బాగుంది. మీరు కట్టు చెంగు తీయకుండా వాడుకుంటే బ్లౌజ్ తీయకుండా శారీకి సరిపోతుంది. ఐదు తొంభై తొమ్మిది అండి. నేను ప్రతిదీ వివరంగా చెప్తున్నానండి. ఇదిగోండి పళ్ళు, ఈ బారు వేస్ట్ అనుకోండి, టూ ఇంచెస్ పళ్ళు, మా అయితే త్రీ ఇంచెస్ పళ్ళు పోతుందండి. త్రీ ఇంచెస్ తగ్గిద్ది చీర మీద. ఒక కుచ్చు వారా అండి, కుచ్చు కూడా లేదు. మనం కుచ్చు మినిమం ఎంత తీసుకుంటాం కదా, అంటే ఒక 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 స్టెప్ అంత కూడా లేదు. మిస్టేక్ ఉన్నా కూడా పెద్ద మీకు ఒక స్టెప్ కూడా తగ్గదండి, ఒక అర స్టెప్ తగ్గిద్దేమో అంతే. మీకు వివరంగా అర్థం అవడానికి నేను కుచ్చులు అంటున్నాను. మినిమం మనం ఎంత పోసుకుంటాం కదండి, ఎంతన్నా పోస్తాం కదా, ఇలా అన్నా పోస్తాం కదా. సో ఎంత కూడా లేదనమాట. నాకు తెలిసి ఇందులో ఇదిగోండి ఎంత ఇంత తగ్గిద్దేమో, చీరగా కట్టుకుంటే అంత తగ్గిద్దండి అంతే. చీరగా యూస్ చేసుకుంటే ఆల్ ఓవర్ క్రేపర్ డిజైన్ అండి. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళులో మాత్రం మిస్టేక్, నేను అది కూడా మీకు శుభ్రంగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకటి రెండు సార్లు విన్నాకనే బుక్ చేసుకోండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి. బాగున్నాయి. వేసి అది కూడా వేసి
ఇది ఇది.
సరే చెప్తా. So one and only piece, అద్భుతం అద్భుతం. ఇది ఎంత ఎక్సెస్ అండి, తీసేయండి. పళ్ళు కార్నర్ మిస్టేక్. యాక్చువల్గా ఒక్కసారి ఈ వీవింగ్ ఒకసారి చూడండి మీరు, ఒక్కసారి ఈ వీవింగ్స్ చూడండి. ఇది gold weaving and multi weaving, ఇదంతా కూడా జరీ అండి. ఎంత నీట్గా ఎలా ఉంది అంటే ఎవరో కూర్చుని ఓపిక్గా చేత్తో హ్యాండ్ పెయింట్ వేసినట్టు ఉందండి, అంత బాగుంది పీస్. ఇదే గనక కలర్లో గనక డయ్యింగ్ అయ్యింది అంటే అసలు ఎంతమందికి నో అని చెప్పాల్సి వస్తుందో మరి. Yellow flower, pink flower, pink flower, yellow flower, yellow flower, అట్లా ఎంత క్లాసీగా ఎంత అద్భుతంగా ఉందో పీసు. ఇది మాత్రం ఒక మహా అద్భుతం అనే చెప్తానండి. చీర మాత్రం నేను చెప్తున్నా సెవెన్ డబల్ నైన్ అండి. వీటిల్లో ఏది కావాలనుకున్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది. So don't miss the collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.